పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, నాకు నేను పోయి వాళ్ళని అడిగాను, నాకు ఎమ్మెల్యే టికెట్ మదనపల్లిది అవకాశం కల్పించండి అని. అవకాశం కల్పించండి అంటే వాళ్ళు నాకు వచ్చిందను మదనపల్లి టికెట్ ఇచ్చేదానికి విముఖత వ్యక్తం చేసి నాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ఛార్జ్గా నియమ నియమించడం జరిగింది. ముఖ్యంగా నా ఇది ఏమంటే ఫస్ట్ నేను ఎవరు అనేది మీకు ఇంట్రడ్యూస్ చేసుకోవాలా. నేను నా పేరు నిసార్ అహ్మద్, నా క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ సివిల్. నేను వచ్చిందను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నాలుగు మండలాల్లో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో జేఈగా దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నాకు ఉంది. నేను వచ్చి ఇంజనీర్గా అన్ని మండలాలు, చుట్టుపక్కల ఉండే అన్ని మండలాలు అన్నీ నేను తిరగడం జరిగింది. అన్నీ నాకు బాగా తెలుసు, ఏమేమి కావాలా, ఏమి మంచి చెడ్డ. చాలామంది ఎమ్మెల్యేలతో, చాలామంది కలెక్టర్లతో, చాలామంది దీంట్లో అదినో అప్పటి గవర్నమెంట్ ఉండే డిఫరెంట్ కార్యక్రమాలుగా ప్రజల వద్ద పాలన కానీ, జన్మభూమి కానీ అట్లా దగ్గరలో చాలా వరకు కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను. ప్రజల దగ్గర పోయి కలిసినాను. వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయి ఏమనేది నాకు అంతా బాగా తెలుసు. ఆ రకంగా నాకు అవసరాలు ఏమున్నాయి అనేది కూడా నాకు తెలుసు. అట్లా నా నా క్వాలిఫికేషన్ నాకు అది తోడ్పాటు అవుతుంది. సెకండ్ వచ్చి మా నాయన వచ్చింది హాజీ ప్యారేజాన్ మా నాయన పేరు. ఆయన వచ్చి ముప్పై సంవత్సరాలు వచ్చిందను పెద్ద మసీదుకు ముతవల్లిగా ఉన్నాడు. ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అప్పుడు ఇందిరాగాంధీ పీరియడ్ నుండి మా నాయన రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ వరకు, అప్పటి వరకు మా నాయన పెద్ద మసీదుకు పెద్దగా ఉండి చాలా వరకు అన్ని మతాలకు మత సామరస్యం చూసుకుంటా అన్ని మతాలు కలుపుకుని అందరికీ ఓట్ చేసి, ఈ టైంలో ఇప్పుడు ఏం లేదు, ఆ టైంలో కొన్ని గలాట్లు ఇవి జరుగుతూ ఉంటే కూడా ఆయన ముందుండి అందరికీ సెటిల్ చేసుకుంటా చాలా బాగా మెయింటైన్ చేశాడు. ఆ నాయనకి వచ్చిందను ఏమంటే ఎవరితో కూడా మాకు ఎవరితో కూడా మాకు నెగిటివ్నెస్ ఏమి అనేది ఫాదర్కి లేదు. ప్లస్ మన స్వర్గీయ రాజారెడ్డి గారు రాజారెడ్డి గారితో కూడా మన ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన ఫాలోవర్గా కూడా మన ఆయనకు పేరు ఉంది. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మదనపల్లికి వచ్చినప్పుడు ఏ చిన్న ఇష్యూ మదనపల్లికి వచ్చినా మన దగ్గరికి వచ్చేసి నాయన దగ్గర కూర్చొని ఎట్లా చేద్దాం ప్యారేజాన్, ఏం చేద్దాం ప్యారేజాన్ అడిగి చేసుకుని చేసే ఇది ఉంది మాకు. తర్వాత మాకు పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఏ చిన్న ఇష్యూ వచ్చినా మాతో మాట్లాడి అన్నీ ఇవి చేసుకునేవాడు. ఆ రకంగా మనకు మంచి అందరితో మంచి సంబంధాలు ఉన్నాయి, అందరితో ఇది ఉంది. అది కూడా నాకు ఒక ప్లస్ అయింది ఇది చేసేదానికి. ప్లస్ నాకు ఎడ్యుకేటెడ్ వైజ్ నాకు పిల్లలు కూడా, నా పిల్లలు మంచి నలుగురు డాక్టర్స్గా ఉన్నారు. అందరూ డాక్టర్స్గా ఉండి అందరూ మంచి చదువులు డాక్టరేట్లో హయ్యర్ స్టడీస్ చదువుతున్నారు, ఎండి కోర్సెస్ అన్నీ చదువుతున్నారు. మొత్తం ఫ్రీ సీట్లే తెచ్చుకున్నారు, మంచి చదువులు చదువుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా కూడా నా పర్సనల్ లైఫ్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ అయిపోయింది. ఇంకా నేను ఇంకా ఇక్కడ పుట్టి పెరిగినాను, ఇక్కడ చేసినామని చెప్పి నా లైఫ్ కూడా బాగా స్ట్రగుల్ సక్సెస్ఫుల్ అయిపోయింది. కాబట్టి నేను ఏదో ప్రజలకు నా వరకు నా వంతు కృషి చేస్తామని చెప్పి నేను పోయి టికెట్ అడగడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా నేను టికెట్ అడిగాను. అప్పుడు కొన్ని కారణాల వల్ల బీజేపీకి కేటాయించడం వల్ల అప్పుడు తిప్పారెడ్డి సార్కి వచ్చింది టికెట్. అప్పుడు నేను జాబ్ చేస్తా ఉంటే కూడా మా నాయన రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను ట్రై చేస్తే కొన్ని కారణాల వల్ల నాకు రాలేదు. మా సోదరుడు నవాజ్ బాషాకి ఇచ్చినారు. అప్పుడు కూడా మేము మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ సపోర్ట్ చేశాము, ఎటువంటి ఏమీ లేకుండా. ఇప్పుడు మా అవకాశం వాళ్ళు చూసి మా అంతా మా సాక్రిఫైస్ అంతా వాళ్ళు గమనించి I mean I mean C M Jaganmohan Reddy గారు మాకు ఈసారి అవకాశం కల్పించినారు. ఇది నా గురించి, నా బయోడేటా గురించి. ఇప్పుడు నేను ఒకవేళ ఎమ్మెల్యే అయితే నేను ఏమి చేయగలను ఊరికి అనేది నా ఇది. నేను అన్ని దీంట్లో ఎడ్యుకేటెడ్గా ఉండి దానికి ఉండిన దానివల్ల ఏమంటే అన్ని స్కీమ్స్ మీద నాకు మంచి అవగాహన ఉంది. ఇప్పుడు ఎస్పెషల్లీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇది వచ్చి నవరత్నాలు అని చెప్పి పెట్టేసి ప్రజలకు సంక్షేమ పథకాలు చాలా వరకు అందిస్తూ చాలా వరకు మంచిది చేస్తున్నాడు. ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా అందరికీ ఉంది. ఆ ఎఫెక్ట్ మాకు ఇప్పుడు విలేజెస్లో పోతే కనిపిస్తూ ఉంది. ప్రజ ప్రతి ఒక్కరూ మనకు హారతులు ఇది చేస్తూ ఉన్నారు. చాలామంది సంతోషంగా ఉన్నారు. చాలామంది మీకే మేము మా సపోర్ట్ ఉంది అని చెప్పి ఏ గ్రామానికి పోయినా ఏ దీనికి పోయినా బడుగు బలహీన వర్గాలందరూ జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మా సపోర్ట్ అందిస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చినారు. ఇట్లా డిఫరెంట్ స్కీమ్స్లో ఆయన ఉండిన దానివల్ల ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో దగ్గర దగ్గర నేను నిన్న కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పోవడం జరిగింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పోయి టోటల్ ఏమేమి రోడ్స్ శాంక్షన్ వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అని చెప్పి చెక్ చేస్తే దగ్గర దగ్గర ఈ రెండు సంవత్సరాల్లోనే నేను చూసిన రోడ్లో ఈఏపీ గ్రాంట్ కింద రెండు వందల కోట్లు రెండు వందల కోట్ల రూపాయలతో రోడ్స్ అప్రోచ్ రోడ్స్ జరగడం వేయడం జరిగింది. వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు చాలా వరకు అర్త్ వర్క్ జరిగినాయి, ప్యాచెస్ జరుగుతూ ఉంది, చాలా వరకు కంకర్ స్టేజ్లో ఉంది. ఇంకా ఒక నెలలో పూర్తిగా అది కంప్లీట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇదే కాకుండా డిఫరెంట్ స్కీమ్స్లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చిందంటే ఇంకా విలేజెస్లో కొన్ని సిమెంట్ రోడ్లు అవి కూడా చాలా వరకు చేసినారు, ఇంకా చేసేది ఉంది. నేను విలేజెస్ కూడా తిరుగుతున్నాను. అన్ని మౌలిక సదుపాయాలు నేను వచ్చిన తర్వాత నేను పంచాయతీరాజ్ ఇంజనీర్గా ఉండిన దానివల్ల మా జనరల్ ఇంటెన్షన్ ఎట్లుంటుందంటే, ఇంజనీర్ చూపు ఎట్లుంటుందంటే ఏది డెవలప్ చేద్దాము, ఏది ఇది లేదు అనే టైప్లోనే ఉంటుంది. కాబట్టి నేను ఒకసారి నాకు ఒకసారి ప్రజలందరూ దయదలిచి ఒకవేళ ఎన్నికల్లో నేను గెలిచి ఇది అయినానంటే ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు విలేజెస్ కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ, కల్వర్ట్స్ కానీ, వాటర్ సప్లై ఇది కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ నేను ఏడాడ పెండింగ్ ఉన్నాయో చాలా వరకు జరిగినాయి. ఇంకా ఏమైనా చేయబోయేటుంటే కూడా అవి కూడా నేను కంప్లీట్ చేస్తాను. ప్లస్ వచ్చిందను రోడ్స్ అని ఇప్పుడు మనం ఎస్పెషల్లీ మదనపల్లికి నా నేను చూడంగా బైపాస్ రెండు పక్కల రెండు రోడ్స్ కనెక్ట్ అయినాయి, సర్క్యులరీ కనెక్ట్ కాలేదు, రెండు పక్కల కనెక్ట్ అయ్యేది ఇంకా బ్యాలెన్స్ ఉంది. కాబట్టి నేను ఒకవేళ మనకి ఇది అన్ని దీనిగా సక్రమంగా జరిగితే దాన్ని ఫస్ట్ టార్గెట్ తీసుకుని ఈ అవుటర్ రింగ్ రింగ్ రోడ్ మాదిరి ఆ రెండు రోడ్లు కనెక్ట్ చేస్తే thirty percent forty percent traffic తగ్గుతుంది. మదనపల్లికి ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లం ఉండేది వచ్చి ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య నిర్మించేదానికి ఇది కానీ చేసామంటే at a time thirty percent traffic తగ్గిపోతుంది. అంటే బెంగళూరు నుండి ఇది దీనికి పోవాలంటే చిత్తూరుకు KADAPA కు పోవాలంటే బస్సులు ఖచ్చితంగా టౌన్లో వచ్చి పోయే పరిస్థితే ఉంది, కానీ బయట నుండి అట్లా వెళ్ళిపోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఇంటర్నల్ రింగ్ రోడ్ కానీ రెడీ చేసేసినామంటే చాలా వరకు ట్రాఫిక్ తగ్గిపోతుంది. టౌన్లో చాలా వరకు లారీలు, ఈ సిమెంట్ లారీలు ఈ సమస్య తీరిపోతుంది.
Water supply summer storage tank ninety percent almost complete అయిపోయింది. ఇంకా జస్ట్ మైనర్ ఇది ఉన్నాయి, దాంట్లో వచ్చి నింపేసి టౌన్లో అంతా సప్లై చేయడము, ఆ ఎఫెక్ట్ ఏమనేది చూసుకొని ఇది చేయాలా. ఇంకా హెన్రీ నివా వెడల్పుగా హెచ్ఎన్ఎస్ఎస్ వెడల్పు చేసే కాలువ పనులు ఉన్నాయి. ఇంజనీరింగ్ సైడ్ ఏమేమి డెవలప్మెంట్ కావాలా, ఏమి నేను యాజ్ ఇంజనీర్ నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ చేస్తాను చేస్తాను. ప్లస్ వచ్చింది నా టార్గెట్ ఏమంటే ఒక ఆరు నెలలకు ఒకసారి పొలిటికల్ లీడర్స్తో పార్టీ పార్టీ పొలిటికల్ లీడర్స్తో అపోజిషన్ కానీ రూలింగ్ పార్టీ కానీ వాళ్ళతో పాటు ఇంకా ఇంటలెక్చువల్స్ చాలామంది ఉన్నారు మదనపల్లిలో. ఫర్ ఎగ్జాంపుల్ సేతు సార్ ఉన్నారు, అట్లా వాళ్ళు కొంచెం మంచి మంచి ఇంటలెక్చువల్ పర్సన్స్ ఉన్నారు, సీనియర్ మోస్ట్. వాళ్ళని కూడా ఒక చోట పిలిపించి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక చోట మీటింగ్ పెట్టి మన మదనపల్లిని డెవలప్ చేయాలంటే మనం ఏమి చేయాలా, ఏమి చేస్తే మనకు బాగుంటుంది అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ సజెషన్స్ తీసుకొని, అంటే no one is perfect in everything అని నేను కూడా అన్నింటిలో పర్ఫెక్ట్ ఏమీ కాదు, వాళ్ళకు మనకంటే ఎక్సలెంట్ సజెషన్స్ ఇస్తారు వాళ్ళు. ఆ సజెషన్స్ అన్నీ మనం రెడీ చేసి తీసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ మాదిరి రెడీ చేసేసుకొని ఒక ఇక్కడ నుండి తీసుకుని పోయేసి మన మిథునన్న దగ్గర మిథున దగ్గర తీసుకుని అక్కడ నుండి రికమెండ్ చేయించుకొని సీఎం గారు ఆ టైంలో ఈక్వేషన్స్ అన్నీ ఫలిస్తే సీఎం గారు అప్పుడు ఉండే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయేసి ఈ ప్రాజెక్ట్ కొన్ని అమౌంట్ ఇది చేసేసుకుని అన్నీ ఇంప్లిమెంట్ చేసేదాన్ని కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము. ఎందుకు వాళ్ళు ఎందుకు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫాలో అప్ మనం ఏం చేసాము, ఎంతవరకు ఇది ప్రోగ్రెస్ వచ్చింది, ప్రాజెక్ట్ ఎక్కడ ఫైల్ ఆగింది అని దాన్ని ఫాలోఅప్ చేసుకుంటా ఇంటలెక్చువల్స్ వ్యూస్ కూడా తీసుకుని ఖచ్చితంగా అన్ని అన్ని కో అన్ని కోణాల్లో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ చేసేదానికి ట్రై చేస్తాను. అది నా ఓన్ డెసిషన్ కాదు, ఇంటలెక్చువల్ డెసిషన్కు ప్రయారిటీ ఇస్తాను. ప్లస్ ఇంకోటి, నేను కానీ ఒక ఎమ్మెల్యే అయితే ఒక వచ్చిందిలో ఒక మంచి ఆఫీసు, ఏది కార్పొరేట్ ఆఫీస్కు తగ్గట్టు ఎమ్మెల్యే ఆఫీసు రెడీ చేస్తాను. ఒక రిటైర్డ్ పర్సన్స్, మంచి ఇంటలెక్చువల్స్ను, రిటైర్డ్ పర్సన్స్ను డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఇన్ఛార్జ్గా పెట్టినట్టు పెట్టి ఏదైనా ఒక అర్జీ తీసుకుని ప్రజలు మన దగ్గరికి వచ్చినారంటే వాళ్ళ గౌరవం ఇచ్చి వాళ్ళకు మంచి టీ కాఫీ మంచి చెడ్డ చూసి ఆ కన్సర్న్ సెక్షన్ దగ్గర ఆ ఫైల్ పోతే ఆ కన్సర్న్ సెక్షన్ దగ్గర ఆ ఫైల్ పోతే వాళ్ళంతా నోట్ చేసుకుని ఏమేమి కావాలో ఏమని చెప్పి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు మానిటర్ చేసి ఆ పని అయ్యేటట్టు ఏం చేసినానని నైంటీ పర్సెంట్ పనులు అక్కడే అన్ని మైన్యూట్ మైనర్ పనులు ఉంటాయి. చాలా వరకు వచ్చిండే ప్రజలు ఏం పెద్ద పెద్ద ఆశించే పెద్దగా వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, మైనర్ మైనర్ ఉంటాయి. ఏదైనా ఒక నా బండి పట్టేసినారని ఒకడు, లేకపోతే మా రేషన్ కార్డులో కొంచెం మార్పు చేయాలని ఒకడు, ఏదో చిన్న చిన్న ఉంటాయి, సచివాలయం లెవెల్లో పనులే ఉంటాయి. వాళ్ళు ముందు పెట్టేసి వాళ్ళకి మానిటర్ చేయించేసి ఫాలో అప్ చేయించేసి ఆ పనులన్నీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీటెడ్ చూస్తాము. ఒకవేళ వాళ్ళ పరిధి దాటి నా పరిధిలోకి వచ్చిందంటే నేను ఆ ఫైల్ టేకప్ చేసుకుని, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ లోడ్ ఒక ఎమ్మెల్యేనే తీసుకుంటే అది కాని పని. చిన్న చిన్న మైనర్ మీ మైనర్ సమస్యలు కూడా ఎమ్మెల్యే లెవెల్కి రావాలంటే అది కష్టం, ఎందుకంటే మన ఎమ్మెల్యే కూడా అన్నీ చేయలేడు. కాబట్టి నా లెవెల్లో దాంట్లో ఉండే సమస్యలను నా దృష్టికి నేను తీసుకుని నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ నేను అది సాల్వ్ చేస్తాను. ఒకవేళ నా పరిధి దాటి కూడా ఎక్కువ ఉంటే మన ఎంపీ గారు ఆయన చాలా వరకు నేను ఎప్పుడు ప్రజలకు ఏం చేయాలనే తహతహలాడుతూ ఉంటాడు, ఆయన దగ్గర తీసుకుని పోయేసి ఆయన్ని మానిటర్ చేసుకుని ఆయన్ని ముందు పెట్టుకుని మన సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకుని పోయి ఏ లెవెల్లో ఉండే సమస్యలను ఆ లెవెల్లో పరిష్కరించి ప్రజలకు వచ్చిండే వాళ్ళు ఎవరు కూడా మాకు ఈ పని పని కాలేదు అనే మాట లేకుండా వాళ్ళకు గౌరవంగా వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళు పని చేసి పెట్టి చేయాలనేది నా కోరిక. కాబట్టి ప్రజలు కూడా దయచేసి నాకు ఈ దీంట్లో నాకు సహకారం అందిస్తే ఖచ్చితంగా నేను ఏమేమి అనుకున్నానో ఏమేమి చేయాలనుకున్నానో ఖచ్చితంగా చేసి చూపిస్తానని చెప్పి ప్రజలకు హామీ హామీ ఇస్తాను.